అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో ఒక గేటెడ్ కమ్యూనిటీ, అదేవిధంగా dtcp లేఅవుట్ అండి ఇది. ఈ వెంచర్ మొత్తం. ఇందులో అయితే ఒక జీ ప్లస్ వన్ విల్లా అయితే సేల్కుంది. ఆ విల్లా గురించి అయితే మీకు టోటల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో అయితే చూపిస్తాను. మంచి కార్ పార్కింగ్ అండి ఇది మనం చూసింది ఇప్పటి వరకు. ఇల్లు మొత్తం నూట తొంభై ఏడు గజాల్లో అయితే ఉంటుందండి. ముప్పై ఏడున్నర వెడల్పు, నలభై ఏడున్నర లోతులో లోతు అయితే ఉంటుంది. మంచి స్పేషియస్గా అయితే హౌస్ అయితే వచ్చింది. కింద డబుల్ బెడ్రూము, పైన డబుల్ బెడ్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. మెయిన్ డోరు, మెయిన్ విండో వచ్చేసి టేక్ తోటి అయితే ఇచ్చారు. చూడొచ్చు, చాలా స్పేషియస్గా అయితే వచ్చిందండి. ఈ ఇల్లు ఎక్కడ ఏందనేది మొత్తం నేను ఎంత ప్రైస్ చెప్తున్నారు అనేది మొత్తం అయితే ఈ వీడియో మధ్యలో అయితే చెప్తానండి. స్కిప్ చేయకుండా మొత్తం వీడియో అయితే చూడండి. చూసుకోవచ్చు, చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ తోటి అయితే మెటీరియల్ అయితే యూజ్ చేశారు. ఈ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. సెల్ఫ్లు, ceiling, wall care, ninety nine percent work complete అయిన హౌస్ అండి ఇది. సారీ, బ్యాక్ సైడ్ నుంచి చూస్తే ఈ విధంగా అయితే ఉంటుంది. ఇది మొత్తం ఒక గేటెడ్ కమ్యూనిటీ అండి. వీడియో స్టార్టింగ్లో చెప్పినట్టు గేటెడ్ కమ్యూనిటీ dtcp లేఅవుట్లో అయితే ఈ హౌస్ అయితే ఉంటుంది. చూడొచ్చు, కిచెన్ కమ్ డైనింగ్ ఏరియా ఎంత విశాలంగా వచ్చిందనేది మీరు ఒకసారి చూస్తే అర్థమవుతుందండి. చూడొచ్చు, ఇది మొత్తం డైనింగ్ ఏరియా. సెల్ఫ్లు, అక్కడ బ్లాక్ గ్రానైట్ యూజ్ చేశారండి. నార్త్ సైడు డోర్ కూడా ప్రొవైడ్ చేశారు. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు తోటి కన్స్ట్రక్షన్ చేసినటువంటి ఇప్పుడు మనం వాష్ ఏరియాలోకి అయితే వచ్చినాం. వాష్ ఏరియా కూడా చూడొచ్చు, చాలా పెద్దగా వచ్చింది. మనం ఇంటి ముందు నుంచి ఇంటి వెనకకు మనిషి ఫ్రీగా తిరిగి రావచ్చండి. అంత స్పేషియస్గా కట్టారు. అదేవిధంగా బెడ్రూమ్ కానీ హాల్ కానీ చాలా స్పేషియస్ వచ్చినాయండి. దీనికి మెయిన్ రీజన్ ఏంటంటే కొలతలు. ఇంటి కొలతలు అనేది వెడల్పు లోతు కూడా స్క్వేర్గా ఉండటం వల్ల ఈ విధంగా అయితే వచ్చినాయి. మనం ప్రజెంట్ ఉత్తరం వైపు ఉన్న గల్లీలు అయితే ఉన్నాం. అక్కడ బోర్ పాయింట్ ఇచ్చారు. మున్సిపల్ సంపు కూడా ఒకటి ప్రొవైడ్ చేశారండి. చూసుకోవచ్చు, చాలా స్పేషియస్ పార్కింగ్ ఇది. ఆ స్టెప్స్ కింద కూడా చూసుకోవచ్చు. ఇక్కడ కబోర్డ్స్ చేయించుకుంటే ఒక స్టోర్ రూమ్ లెక్క అయితే యూజ్ చేసుకోవచ్చు అండి. స్టెప్స్కి కూడా బ్లాక్ గ్రానైట్ అయితే యూజ్ చేశారండి, చూడొచ్చు. మనకి ఇప్పుడు మనం ప్రజెంట్ ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాం. ఫస్ట్ ఫ్లోర్లో రాంగ్లోనే ఈ విధంగా అయితే ఉంటుందండి. ఒకసారి క్లియర్గా అబ్జర్వ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మెయిన్ డోరు. లోపలికి వెళ్ళగానే చాలా స్పేషియస్తో కూడినటువంటి హాల్ అయితే మనకి ఉంటుందండి. యూపీవీసీ విండోస్ ప్రొవైడ్ చేశారు. అలాగే మెయిన్ డోరు, మెయిన్ విండో వచ్చేసి టేకుతోటి అయితే ఇచ్చారు. కింద టైల్స్ ఇచ్చారు. ఒకసారి బ్యాక్ సైడ్ చూసుకుంటే ఈ విధంగా అయితే హాల్ అయితే ఉంటుందండి. మనకి అటు లెఫ్ట్ సైడ్ టీవీ పెట్టుకోవచ్చు, లేకపోతే ఈ ఈ వాల్ కూడా టీవీ పెట్టుకోవచ్చు. రెండు ఆప్షన్లు ఉన్నాయి, ఎక్కడ అనేది ఎక్కడ అయినా పెట్టుకోవచ్చు. ఇది ఫస్ట్ బెడ్రూము. ఈ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూము ఇవన్నీ ప్రొవైడ్ చేశారు, సెల్ఫ్లు. ఈ ఇల్లు వచ్చేసి khammam నుంచి ఇల్లందెళ్ళే హైవే రోడ్డుకి అయితే ఉంటుందండి. మన రోడ్డు నుంచి జస్ట్ ఒక హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో మాత్రమే ఉంటుంది. మొత్తం వన్ నైంటీ సెవెన్ స్క్వేర్ యార్డ్స్లో ఉన్న హౌస్ ఇది. దీని కాస్ట్ వచ్చేసి కోటి ఇరవై ఆరు లక్షలు అయితే చెప్తున్నారు. ప్రైస్ అయితే నెగోషియేషన్ ఉంది.
ఇప్పుడైతే మనం సెకండ్ బెడ్రూమ్లోకి అయితే వచ్చినామండి. సెకండ్ బెడ్రూమ్లో కూడా సెల్ఫ్లు, attached washroom, ceiling, wall care మొత్తం ప్రొవైడ్ చేశారు. Ninety nine percent work complete అయినటువంటి ఇల్లు అండి ఇది. ఇది కిచెన్ కమ్ డైనింగ్ ఏరియా అండి. చూడొచ్చు ఎంత విశాలంగా వచ్చిందంటే, మనకి నార్త్ సైడ్ కూడా బాల్కనీ అనేది ప్రొవైడ్ చేశారండి. నార్త్ సైడు అటు సౌత్ సైడ్ రెండు వైపులా మనకి వాష్ ఏరియా అనేది ఒకటి ఇచ్చారు. బాల్కనీ లెక్కైనా యూజ్ చేసుకోవచ్చు, వాష్ ఏరియా లెక్కైనా యూజ్ చేసుకోవచ్చు. చాలా మంచి ఇంజనీరింగ్ ప్లాన్ తోటి అయితే ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఇది నార్త్ సైడ్ ఉన్నటువంటి వాష్ ఏరియా అండి. ఇది సౌత్ సైడ్ ఉన్నటువంటి వాష్ ఏరియా. ఇందాక మనం చూసింది నార్త్ సైడ్ ఉన్నటువంటి వాష్ ఏరియా. ప్రజెంట్ అయితే మనం డాబా మీదకి వస్తే వచ్చినామండి. వాటర్ ట్యాంకులు కూడా రెండు ప్రొవైడ్ చేశారు.